వంకరదేహం, కాని సత్యం మాత్రం తిన్ననైనది. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే అష్టావక్రుడి కథ. ఈ కథ మనకు జ్ఞానం, అహంకారం, ఇంకా మన అసలు స్వరూపం గురించి చాలా లోతైన విషయాలను నేర్పుతుంది. పదండి, ఈ ప్రయాణంలోకి అడుగుపెడదాం.
తండ్రి, ఆ అక్షరం తప్పు. ఒక్కసారి ఊహించుకోండి, ఈ మాటలు గాలిలోంచి రాలేదు. ఒక తల్లి గర్భంలో ఇంకా పుట్టకుండానే పెరుగుతున్న ఒక శిశువు నోటి నుండి వచ్చాయి. అవును, ఇది పుట్టకముందే వేదాలను సరిదిద్దిన ఆ అసాధారణ బాలుడి కథ.
సరే, అసలు కథలోకి వెళ్దాం. కథ కహోదుడు అనే ఒక గొప్ప పండితుడితో మొదలవుతుంది. ఆయన భార్య సుజాత గర్భవతిగా ఉన్నప్పుడు ఆయన ప్రతిరోజూ ఆమె పక్కన కూర్చుని వేద మంత్రాలను ఎంతో గంభీరంగా పఠిస్తూ ఉండేవారు. అలా ఒకరోజు కహోదుడు వేదాలను పఠిస్తుండగా ఒక చిన్న పొరపాటు దొర్లింది. అంతే, ఊహించినది జరిగింది. గర్భంలో నుండే ఒక స్పష్టమైన స్వరం వినిపించింది. అది ఆయన ఉచ్చరణలోని తప్పును సరిదిద్దింది.
ఆ మాటలు వినగానే కహోదుడికి ఒళ్ళు మండిపోయింది. ఆశ్చర్యం పోయి ఆయన అహం దెబ్బతింది. అంతటి పండితుడినైన నన్నే ఇంకా పుట్టని నా కొడుకు సరిదిద్దుతాడా అని కోపంతో ఊగిపోయాడు. ఆ క్షణికావేశంలో తన సొంత బిడ్డనే శపించాడు. పుట్టకముందే గురువుని సరిదిద్దుతావా, అయితే ఎనిమిది వంకర్లతో పుట్టు అని.
అంతే, ఆ శాపం నిజమైంది. పుట్టిన ఆ బిడ్డ శరీరం ఎనిమిది చోట్ల వంకర్లతో ఉంది. అందుకే అతనికి అష్టావక్రుడు అని పేరు పెట్టారు. అంటే ఎనిమిది వంకర్లు కలవాడని అర్థం. అతని దేహం అతని తండ్రి అహంకారానికి ఒక సజీవ సాక్ష్యంగా నిలిచిపోయింది.
ఇప్పుడు కథ ఇంకో మలుపు తీసుకుంటుంది. మనం జ్ఞానానికి, చర్చలకు ప్రసిద్ధి చెందిన జనకమహారాజు ఆస్థానానికి వెళ్దాం. అక్కడ వందినుడు అనే ఒక గొప్ప పండితుడు ఉండేవాడు. కాని అతని సవాలు అంటే ఆ రోజుల్లో పండితులందరికీ ఒక పీడకల.
వందినుడి సవాలు చాలా కఠినంగా ఉండేది. అతనితో శాస్త్ర చర్చలో గెలిస్తే సరే, వాళ్ళకి గౌరవం దక్కుతుంది. ఒకవేళ ఓడిపోతే మాత్రం వాళ్లను తీసుకెళ్లి నదిలో ముంచి చంపేసేవాడు. పాపం, ఎందరో గొప్ప ఋషులు, చివరికి అష్టావక్రుడి తండ్రి కహోదుడు కూడా ఈ విధికి బలైపోయారు.
చాలా ఏళ్లు గడిచిపోయాయి. అష్టావక్రుడు తన తండ్రి చనిపోయాడే అనుకుంటూ పెరిగాడు. కాని ఒకరోజు అతనికొక నిజం తెలిసింది. తన తండ్రి చనిపోలేదని, వరుణదేవుడు చేసే ఒక యాగం కోసం నదిలో బంధించబడ్డాడని. ఆ నిజం తెలిసిన క్షణమే ఆ బాలుడిలో ఒక సంకల్పం పుట్టింది.
అప్పుడు అతను అన్న మాటలు వినండి. అయితే నేను వెళ్ళి అతన్ని తిరిగి తీసుకువస్తాను. ఆ చిన్న వయసులోనే ఆ మాటల్లో ఎంత ధైర్యం, ఎంత సంకల్పముందో కదా! అది అతనిలోని అపారమైన జ్ఞానానికి నిదర్శనం.
ఇప్పుడు కథలో అత్యంత ముఖ్యమైన ఘట్టం రాబోతోంది. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఊహించుకోండి. ఆ వంకర దేహంతో చిన్నారి అష్టావక్రుడు పండితులతో నిండిన ఆ జనక మహారాజు సభలోకి ఎంత ధైర్యంగా అడుగుపెడుతున్నాడో! అతన్ని చూడగానే సభ మొత్తం గొల్లున నవ్వింది. ఏంటిది, విరిగిపోయిన బండి వాదనకు వచ్చినట్టుంది అంటూ అందరూ హేళన చేశారు. వాళ్ల కళ్లకి అతని వంకర శరీరమే కనిపించింది. కాని దాని వెనట ఉన్న జ్ఞానజ్యోతిని వాళ్ళు చూడలేకపోయారు. కాని ఆ నవ్వులకు అష్టావక్రుడు జంకలేడు. చాలా ప్రశాంతంగా వాళ్ల అహంకారాన్ని దెబ్బతీసే ఒక మాటన్నాడు. నాకు ఇక్కడ బ్రాహ్మణులెవరూ కనిపించడం లేదు, కేవలం చర్మం విలువను చూసే చర్మకారులు మాత్రమే కనిపిస్తున్నారు అన్నాడు. అంటే మీరు లోపలున్న ఆత్మను కాదు, పైనున్న చర్మాన్ని చూసి విలువకడుతున్నారని వాళ్ల ముఖం మీదే చెప్పాడు.
ఇక్కడే అసలు వాదన మొదలైంది. ఒకవైపు వయస్సు, అనుభవం ఉంటేనే జ్ఞానం అన్నది వందినుడి వాదన. కాని అష్టావక్రుడు ఏమన్నాడంటే, సత్యానికి వయసుతో పనిలేదు, దానికి కావలసింది స్పష్టత మాత్రమే అని గట్టిగా చెప్పాడు.
ఇక జనక మహారాజు కూడా సరే అనడంతో ఆ మహావాదన మొదలైంది. ఇది కేవలం ఇద్దరు పండితుల మధ్య పోటీ కాదు, అహంకారానికి సత్యానికి మధ్య జరుగుతున్న ఒక యుద్ధం.
వందినుడు ఒకదాని తర్వాత ఒకటి సంఖ్యలతో ప్రశ్నలు సంధించడం మొదలుపెట్టాడు. ఒకటి అంటే ఏమిటి అని అడిగాడు. వెంటనే అష్టావక్రుడు ఎన్ని రూపాల్లో కనిపించినా ఆత్మ ఒక్కటే అని చెప్పాడు. రెండు అంటే ఏమిటి అని అడిగితే జ్ఞానం, అజ్ఞానం, కాని ఆత్మ ఈ రెండింటికీ అతీతమైనది అని వివరించాడు. ఇలా అతను చెప్పిన ప్రతి సమాధానం సభను ఆశ్చర్యంలో ముంచెత్తింది.
ఇప్పటిదాకా వందినుడు అడిగాడు, అష్టావక్రుడు చెప్పాడు. కాని ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అష్టావక్రుడు వాదనను తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఇది కథలో ఒక పెద్ద మలుపు. అష్టావక్రుడు కొన్ని సూటి ప్రశ్నలడిగాడు. బంధంలో ఉన్నది ఎవరు? స్వేచ్ఛ పొందింది ఎవరు? అసలు పనిచేసేది ఎవరు? దాన్ని అనుభవించేది ఎవరు అని. ఇవి పుస్తకాల్లో చదివి చెప్పేది కావు, స్వీయ అనుభవంతో తెలుసుకోవాల్సినవి. వందినుడి దగ్గర వీటికి సమాధానం లేదు. ఇక చివరిగా వందినుడి జ్ఞానాన్ని మొత్తం కదిలించే ఒక మాటన్నాడు. నువ్వు ఎంతోమంది పండితుల శరీరాలను నదిలో ముంచావు, కాని ఒక్కసారికూడా అసలు నేను ఎవరు అని నిన్ను నువ్వు ప్రశ్నించుకోలేదు. ఈ దెబ్బతో వందినుడి జ్ఞానాన్ని లోబన లోపం మొత్తం బయటపడింది.
ఆ దెబ్బతో వందినుడు పూర్తిగా ఓడిపోయాడు. తన ఓటమిని ఒప్పుకుని ఒక ఆశ్చర్యకరమైన నిజాన్ని బయటపెట్టాడు. అతను వరుణదేవుడి కుమారుడని, తన తండ్రి చేస్తున్న ఒక యాగం పూర్తిచేయడం కోసమే ఈ పండితులందర్నీ ఆహ్వానించానని చెప్పాడు.
వందినుడు యాగం పూర్తయిందని చెప్పగానే నదిలోంచి ఒక అద్భుతం జరిగింది. అంతకుముందు నదిలో మునిగిపోయిన కహోదుడితో సహా ఋషులందరూ సజీవంగా ఎంతో తేజస్సుతో నది నుండి ఒక్కొక్కరిగా పైకి వచ్చారు.
తన కొడుకు విజయాన్ని చూసి కహోదుడు ఆనందంతో అతన్ని కౌగిలించుకున్నాడు. తర్వాత ఆ పవిత్ర నదిలో స్నానం చేయమని చెప్పాడు. అష్టావక్రుడు నదిలో మునిగి పైకి లేచేసరికి ఒక మహాద్భుతం జరిగింది. అతని వంకర శరీరం మొత్తం మాయమై సంపూర్ణంగా నిటారుగా, తేజోవంతంగా మారింది. అతని లోపలి జ్ఞానమెప్పుడూ బయట కూడా ప్రకాశించింది. ఇదంతా చూస్తున్న జనకమహారాజుకి అసలు విషయం అర్థమైంది. ఆయన, ఈరోజు ఒక బాలుడు ఒక పండితుణ్ణి ఓడించలేదు, సత్యం అహంకారాన్ని ఓడించింది అని అన్నారు. వెంటనే సింహాసనం దిగివచ్చి అష్టావక్రుడిని తనకు జ్ఞానబోధ చెయ్యమని వినయంగా కోరాడు. సో ఈ మొత్తం కథ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటంటే, శరీరం వంకరగా ఉన్నా నిటారుగా ఉన్నా అది మనం కాదు. బంధం అనేది బయట ఎక్కడో లేదు, అది మన మనసులోని ఒక ఆలోచన మాత్రమే. స్వేచ్ఛ అనేది మనం సాధించుకునేది కాదు, అది మన సహజ స్వరూపం. అన్నిటికన్నా ముఖ్యంగా సత్యానికి వయస్సుతో, రూపంతో, హోదాతో అస్సలు సంబంధం లేదు. ఈ అద్భుతమైన కథని అంతే అద్భుతమైన ఒక వాక్యంతో ముగిద్దాం. మనం స్వేచ్ఛను వెతుక్కునేవాళ్లం కాదు, మనమే స్వేచ్ఛ. ఈ సత్యాన్ని మననం చేసుకుంటూ మళ్ళీ కలుద్దాం.